ఒకప్పుడు ఒక అన్య సమాజంలో నుంచి మేము రజక కులానికి చెందిన వారు. ఒకప్పుడు బాధల్లో, వ్యాధుల్లో, శ్రమల్లో నా భర్త తాగుబోతే తిరుగుతున్న వేళ, కుటుంబంలో బిడ్డలని ఆదరించని వేళ, భార్య కుటుంబంలో తల్లిదండ్రులను పట్టించుకోని వేళ, నా తండ్రి దైవ సేవకులైనటువంటి ఆయన యొక్క ఉపదేశాన్ని విని మా బ్రతుకులు మార్చుకొని ఈ దినాన నా కుటుంబం సౌఖ్యముగాను, నెమ్మదిగాను, సుఖముగాను, కుటుంబ సమేతంగా అందరం సంతోషంగా ఉండగలిగామంటే మొదట యేసుక్రీస్తు వారైతే మా దైవ సేవకుని బోధల వలన ఈరోజు మా బ్రతుకులు మారిని. మీరు ఎందుకు దూషిస్తున్నారు? మీరు నమ్మటలేదు క్రైస్తవుణ్ణి. క్రైస్తవుణ్ణి నమ్మిన హిందువులని లేదు, ముస్లిమ్స్ అని లేదు, క్రైస్తవులని లేదు, నానా విధాలుగా మత గ్రంథాన్ని దూషిస్తున్నారు, యేసు ప్రభు వారిని దూషిస్తున్నారు, మరియమ్మ తల్లిని దూషిస్తున్నారు. మీకు ఏమి అధికారం ఉన్నది? రాజ్యాంగంలో ఇదే చెప్పిందా? మన హిందూ ధర్మం ఇదే పలకమని రాజ్యాంగంలో ఎక్కడైనా రాసి పెట్టుందా? మాకు తెలియజేయండి. లేదమ్మా, హిందూ ధర్మంలో ఎలాగ క్రైస్తవుల్ని కించపరచమన్నారు, నీచంగా మాట్లాడమన్నారు, మత గ్రంథాలను దూషించమన్నారు, కాళ్ళతో తొక్కమన్నారు, మూత్రాలు పోయమన్నారు, విసర్జన చేయమన్నారని మీ రాజ్యాంగంలో ఏమన్నా రాసి ఉన్నదేమో మాకు బయలుపరచండి.
బైబిల్ మీద వచ్చబోమన్నారు.
అప్పుడు మేము మౌనంగా ఉంటాం. క్రైస్తవులు మౌనంగా ఉంటారులే, దేనికి మాట్లాడరులే, వీళ్ళు గొర్రెలు కదా అని మీరు గొర్రెలతో లెక్కగడితే ఈ గొర్రెలే సింహాలై తిరగబడతాయి. మీకు తెలియటం లేదు.
పడతా.
క్రైస్తవులంటే మౌనంగా ఉన్నారు, వీళ్ళు మన జోలు రారు అనుకుంటున్నారు.
వాడిపోయారు
క్రైస్తవులు ఒక్కసారి నోరు తిరగబడిందంటే, క్రైస్తవులతో పెట్టుకుంటే మీ బ్రతుకులు తారుమారైపోతాయి. అదొకటి గుర్తుంచుకోండి. ఈరోజు క్రైస్తవ సమాజం అంతా కూడా ఎందుకు కదలి ముందుకు రాలేదో తెలుసా?
మహాసేన రాజేష్ కూడా.
దేవుడు చెప్పాడు, క్షమించండి, ప్రతి వారిని క్షమించండి అని చెప్పాడు. ఆ లేఖనాన్ని ఒకటి మా హృదయాల్లో పెట్టుకొని ఇంతవరకు కూడా మీరు 10 రోజుల మించి కూడా మమ్మల్ని దూషిస్తున్నా, క్రైస్తవులను అవమానిస్తున్నా, మా మత గ్రంథాలను మీరు నానా విధాలుగా దూషించి మాట్లాడుతున్నా కూడా మా మనోభావాలు దెబ్బతిని ఈ రోజు మీ ముందుకు రావాల్సి వచ్చింది. ఏమ్మా పార్వతక్క, ప్రియా చౌదరి గారు, కళ్యాణి కరాటీ గారు, ఆమె కరాటీ కళ్యాణి అంట, ఏమ్మా యమునా పాఠక్ గారు, ఒక స్త్రీ జాతికి చెందిన స్త్రీలు మీరు.
యమునా పాట, యమునా పాట
ఒక తల్లి కడుపులో నుంచి, ఒక గర్భంలో నుంచి 9 నెలలు 10 నెలలు ఆ తల్లి గర్భంలో నువ్వెలాగొచ్చావో మేము అలాగే వచ్చాం. నీకు ఉన్న పురిటి నొప్పులు మాకు మానవ సమాజంలో మా స్త్రీలకు కూడా ఉన్నాయి. మాకు తెలియదా బాధ? స్త్రీల యొక్క విలువ మాకు తెలియదా?
చెప్పారు.
స్త్రీలు ఎలా గౌరవించబడాలో, స్త్రీలు సమాజంలో ఎట్లా మెదగాలో మాకు తెలియదా? మా దైవ సేవకులు మాకు బోధించారు. అన్ని సమాజంలో నుంచి మీరు వచ్చారు. పూలు పెట్టుకోవద్దు, గాజులు వేసుకోవద్దు, బొట్లు పెట్టుకోవద్దు, మెల్ల మంగళసూత్రాలు వేసుకోవద్దు అని మా దైవ సేవకుడు మాకు నేర్పలేదు.
మీరు హిందూ సమాజంలోంచి వచ్చారు, మిమ్మల్ని చూసి అనేక మంది మార్పు చెందాలి. వారు మిమ్మల్ని చూసి యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్తే మీరు ఎలాగ ఉంటారా? అయితే మేము దేవుణ్ణి నమ్ముకుంటాం, మీ బ్రతుకులు మారినాయా? అయితే మేము దేవుణ్ణి నమ్ముకొని మా కుటుంబాలతో మేము సంతోషంగా ఉంటాం అని వారు సాక్ష్యం ఇవ్వాలి అని మా దైవ సేవకుడు మాకు బోధించాడు. మేము ఎక్కడికన్నా సమాజంలోనికి ఒక ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు మేము క్రైస్తవులమే, కానీ అలంకరణ విషయంలో పరిశుద్ధత కలిగిన అలంకరణ కలిగి ఉండమని మా దైవ సేవకుడు చెప్పాడు. మీరు అడుగుతున్నారు కదా, పూలు పెట్టుకోవటంలో వ్యభిచారులు పెట్టుకుంటారా, నానా రకాల విధాలుగా పెట్టుకుంటారని మీరు దూషిస్తున్నారు కదా. పువ్వులు ఎంత పవిత్రమైనయో మాకు తెలుసు. అసలు పువ్వుల విలువ మీకు తెలుసా? పువ్వుల విలువ మీకు తెలిసిన వారైతే ఈరోజు మీరు ఆ పువ్వుల విలువను పట్టుకొని ఆ పువ్వులను విలువ తీస్తున్నది మీరే. ఒక్క మాటతో చెప్పాలంటే సమాజంలో పువ్వులకు విలువ లేకుండా చేస్తుంది కూడా మీరే. హిందూ మత గ్రంథకర్త అయినటువంటి తిరుపతి దేవస్థానంలో అయ్యగారు పువ్వులు పెట్టుకొని తిరుపతి దేవస్థానంలోనికి రాకూడదు, దండలు వేసుకోకూడదు, అలంకరణ యొక్క స్వాములు వారికే అని చెప్పాడు.
స్వామివారికి అలంకరణ.
మరి అప్పుడు అది పువ్వులు పెట్టుకున్న వాళ్ళు మహా పాపం అని హెడ్లైన్స్ ఇచ్చాడు. అప్పుడు ఏమైంది మీది? పువ్వులు పెట్టుకోవటమే పాపం అని ఆయన ఇచ్చినప్పుడు మన హిందూ ధర్మ సంస్కారం ఏమైంది? పువ్వులు పెట్టుకుంటే పాపమా అని మీరు ఎందుకు ప్రశ్నించలేకపోయారు?
నా తండ్రి నా కుటుంబాన్ని
ఇప్పుడు మా తండ్రి నేనున్నానండి, నాకు బిడ్డలు ఉన్నారు, నా బిడ్డలు సమాజంలోనికి వెళ్తున్నారు, అమ్మా బయటికి వెళ్తున్నారు, సమాజం బహు భయంకరంగా ఉంది, మీరు ఎలా నడుచుకోవాలి, ఎలా ప్రవర్తించాలి, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలి, విధేయులుగా ఉండాలని నా బిడ్డలకు నేను బోధించుకుంటాను. అలాగే మా ఆత్మీయ తండ్రి సంఘంలోనికి వచ్చినప్పుడు ఆయన మాకు ఆత్మీయ తండ్రి అయినప్పుడు ఆయన మాకు బిడ్డలే కదా. జన్మనిచ్చిన తల్లిదండ్రులు భౌతికంగా జన్మనిస్తే ఈ ఆత్మీయ జీవితంలో మాకు పరిశుద్ధాత్మతో నింపబడిన దైవ సేవకుడు పరిశుద్ధాత్మని యొక్క మర్మ రహస్యాలు మాకు బయలుపరిచి సమాజంలో మీరు ఇలాగ నడుచుకోవాలమ్మా అని చెప్పినప్పుడు పువ్వులను మీరు అనేక రకాలుగా వర్గీకరించి పువ్వుల విలువ తీస్తున్నారు. మీరు పువ్వులు ఎంత పవిత్రమైనవో తెలుసా? పువ్వులు ఎంత పరిశుద్ధమైనవో తెలుసా? ఆ పువ్వుల విలువ తీస్తుంది మీరు, దైవ సేవకులు కాదు.
హిందూ ధర్మాన్ని చెరుపుతుంది మీరు.
హిందూ ధర్మాన్ని చెరిపి వేస్తుంది మీరు.
క్షమాపణ అడగాలి. ముందు
కరాటే కళ్యాణి గారు, ఒక మాట మిమ్మల్ని అడుగుతున్నాను.
అత్యాచారాలు జరుగుతున్నాయి, వాటి మీద దృష్టి పెట్టమ్మా ముందు.
ఇప్పుడు ఎన్నో సినిమాలు తీసావు, ఎన్నో ప్రోగ్రాంలు చేసావు, ఆ పువ్వులను దేనికి మీరు ఉపయోగిస్తున్నారు ఒక్కసారి ఆలోచించావా? ఒక్కసారి నువ్వు ఆలోచించావా? పువ్వులకున్న విలువను ఎవరు తీస్తున్నారు? క్రైస్తవులా, హిందువులా?
దీని మీద పెట్టే
ఎవరు? మీరు లోకంలో సమాజంలో ఆడపిల్లల్ని రేపు చేసి చంపేస్తున్నారు చూడు, వాళ్ళ మీద మీ కను దృష్టిని ఉంచండి.
చిత్తూరులో మన
అగత్యాలు జరిగిస్తున్నారు చూడు, వాళ్ళ మీద నీ కను దృష్టి నుంచు.
కుక్కలు వస్తే మొన్న
దేశ క్షేమం కోరి ప్రార్థన చేస్తున్న దైవ సేవకుల మీద ఎదుగుతున్నారు, అనేక మంది బిడ్డలు ఆత్మీయంగా రక్షించబడుతున్నారు అని దైవ సేవకుని మీద విషపు చూపులు చూపుతూ ఎలాగైనా దైవ సేవకుని రాయాలని మీ హృదయాలలో ఉన్నటువంటి కక్షపూర్వకమైనటువంటి ఆ విష క్రోధాన్ని అంతటిని కూడా అణిచివేసుకోవాలని మేము మనఃపూర్వకంగా మీతో మాట్లాడుతున్నాం. అయితే చెప్పాల్సిందే, చెప్పాల్సిందే.
మీరందరూ చెప్పాల్సిందే. రాధా మనోహర్ కూడా చెప్పాల్సిందే.
రాధా మనోహర్
చెప్పాల్సిందే. ప్రియా సోదరి గారు కూడా చెప్పాల్సిందే. అందరూ మీరు క్షమాపణ చెప్పాల్సిందే అందరికీ.
రాధా మనోహర్, మా ప్రియా చౌదరి గారు, పార్వతక్క గారు, ఇంకను ఎంతమంది సిస్టర్స్ అయితే ఈ టీవీల్లో మీడియాలో పనిచేస్తున్నారో బ్రదర్స్ మీకే మాట్లాడుతున్నాను. మేము అన్ని సమాజంలోంచి వచ్చిన వారమే.
ఎందుకు మాట్లాడలేదు? ఒక ముస్లిం సోదరుని ఎలా చేర్చుకోవాలో తెలియజేశాడు. ఒక హిందూ సోదరు వస్తే ఎలా రిసీవ్ చేసుకోవాలో, ఎలా ప్రార్థన నేర్పాలో తెలియజేశాడు. అవి మీ కళ్ళకు కనబడలేదా? మీ చెవులకు ఆ మాటలు వినబడలేదా? మా దైవజనుడు ఈరోజు అనేక కుటుంబాలకు, లక్షలాది కుటుంబాలకు మాదిరిగా నిలబడి సత్యసువార్తను అందిస్తూ క్రీస్తు పక్షాన రోషం కలిగి నిలబడిన దైవజనుడి మీద బురద చల్లాలని చూస్తే మాత్రం ఒప్పుకోము. మేము ఎక్కడి దాకైనా వస్తాం. మా దైవజనుడికి క్షమాపణ చెప్పేంత వరకు కూడా. సోషల్ మీడియాలో ఎంతమంది అయితే మా గురించి తప్పుగా మాట్లాడుతున్నారు, మరియమ్మ వ్యభిచారమందు యేసుక్రీస్తుని కన్నదా? నువ్వు చూసావా?
చూసావా?
చూసావా నువ్వు?
లారీల వాళ్ళతోటి
నువ్వు ఒక స్త్రీవి కదా, సిగ్గుగా లేదు నీకు ఆ మాట పలకడానికి?
స్త్రీవేగా.
ఆహా, నీకు సిగ్గుగా లేదంటే ఒక లేడీవి కదా నువ్వు. సోషల్ మీడియా ముందుకొచ్చి ఒక పురుషుడు అలా మాట్లాడుతూ ఉంటే నీ చెవులు అప్పుడు పనిచేయలేదా? నీ కళ్ళు అప్పుడు కనపడలేదా? దైవజనుడు ఏం చెప్పాడు? సంఘానికి ఆయన బిడ్డలకు బోధించుకున్నాడు. హిందువులారా, ముస్లింలారా, లేదా క్రైస్తవులారా, పలానా వర్గాన్ని అని ఎత్తిపట్టి మాట్లాడలేదు కదా. కాబట్టి ఆ వీడియోస్ మీకు కాదు, మమ్మల్ని ప్రేమించాడు, మాకు తెలియజేశాడు. ఎందుకంటే ఒకప్పుడు మా జీవితాలు దుర్భరమైనటువంటి పరిస్థితులు మేము ఉన్నాం. అలాంటి మా జీవితానికి ఈరోజు మేము ఇంకా ఒక్క మాటలో చెప్పాలంటే సజీవులమై ప్రాణాలతో ఉన్నాము అని అంటే ఆయన మాటలు వినడం వల్లే.
అంటే ఆయన బోధలే,
మొదట దేవుడు ఆయన్ని ఎన్నుకున్నాడు.
తర్వాత ఆయన బోధలే
ఆయన ఎన్నుకొని ఆయన ద్వారా మాకు సత్యాన్ని తెలియజేశాడు. ఆ సత్యము ద్వారానే ఈరోజు ఇక్కడ నిలబడిన మేమందరము కూడా ఎప్పుడో చనిపోవలసిన వారం. మాకున్నటువంటి పరిస్థితులను బట్టి, మాకున్నటువంటి సమస్యలను బట్టి ఎన్నోసార్లు షాలేము రాజన్న మాకు తెలియక మునుపు ఎన్నోసార్లు ఆత్మహత్య ప్రయత్నాలు కూడా చేసాం. మేము చేసాం.
చేసిన వారమే.
పబ్లిక్ గా సోషల్ మీడియాలో చెప్తున్నాం, పబ్లిక్ గా చెప్తున్నాం.
అవును.
మేము మా ఆత్మహత్య మాకు మేముగా ఆత్మహత్య చేసుకుని చనిపోవాలని ప్రయత్నించాం. దేవుడు కరుణించి కనికరించి ఒక వరములాగా, ఒక ఈవిలాగా ఆయన మా మధ్యలోనికి నడిపించి మాకు సత్యాన్ని బోధించి ఆత్మహత్యలు ఆగిపోయేటట్లు చేశాడు. ఈరోజు నేనే కాదు, ఏ ఒక్కరిని కదిలించి నీ మాట పలకగలరు. మరి మీకెందుకు కనబడట్లేదు ఆ దైవజనుడు?
ఎన్నో జీవితాలకి త్రాగుబోతులు మార్చబడ్డారు, వ్యభిచారులు మార్చబడ్డారు, జోజగాళ్ళు మార్చబడ్డారు, త్రాగుబోతులు మార్చబడ్డారు, కుటుంబాలలో వ్యసనాక్రాంతులు మార్చబడ్డారు, చిన్న భిన్నమైపోయిన కుటుంబాలు మార్చబడినాయి. మరి ఆ దైవజనుడు మీకు ఎందుకు కనపడలేదు? పూలు పట్టుకున్నారు మీరు. దయచేసి చెప్తున్నాము, ఆ వీడియోస్ వెనక్కి తీసుకోండి, మా దైవజనుడికి క్షమాపణ చెప్పండి. చెప్పకపోతే ఇలాగే మీరు మత విద్వేషాలు రేపుకుంటూ పోతే క్రైస్తవులందరం కూడా రోడ్డెక్కుతాము, ధర్నాలు చేస్తాము, ర్యాలీలు చేస్తాము. ఎంతటి దాకానే మేము వస్తాం, ఎక్కడి దాకా మేము వస్తాం. మీకు శిక్ష పడేంత వరకు కూడా మేము ఆగం, మా పోరాటం ఆపము. మరొక మారు చెప్తున్నా, సోషల్ మీడియాలో మా దైవజనుడి గురించి ఎవరెవరైతే వ్యతిరేకంగా, వ్యంగ్యంగా, దుర్భాషలాడుతూ మాట్లాడారు వాళ్ళందరూ కూడా మా దైవజనులకు క్షమాపణ చెప్పాలి.
చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి.
చెప్పాలి, మా దైవజనులకు క్షమాపణ చెప్పాలి.
చెప్పాలి, చెప్పాలి.
అన్ని సమాజంలో నుంచి వచ్చామక్క. నాకు బిడ్డలు లేనప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళి నమ్ముకున్నప్పుడు దేవుడు నా జీవితంలో కార్యాన్ని చేసి ఒక బిడ్డనిచ్చాడు. అప్పటి నుంచి మేము దేవుని ఎంపటిస్తున్నామక్క. అప్పుడు ఎంపటిస్తున్నప్పుడు మా అన్న మాకు చెప్పలేదు, పూలు పెట్టుకోవద్దమ్మా, గాజులు వేసుకోవద్దు, బొట్టు పెట్టుకోవద్దు అని మాకు చెప్పలేదు. దేవుని మేము వెంపటిస్తూ దేవుని గుర్తు ఎరిగినాక మేము ఎలా ఉండాలో మేము చెప్తున్న వాక్యాల ద్వారా విని బలపరచబడి అన్ని సమాజంలో ఉన్నప్పుడు దేవుని దగ్గరికి వెళితే ఎలా ఉండాలో నేర్చుకొని అలా మేము నడుచుకుంటున్నాము. ఇప్పుడు అంటున్నారు దేవసేవకుడు ఒక ఉన్నత స్థానంలో ఉంటే చెప్పు తీసుకొని కొట్టాలంటున్నారు. మీ అమ్మని ఒక బూతి మాట అంటే నువ్వు ఊరుకుంటావా? మా తండ్రి అనేమని చెప్పలేదు కానీ మీరు ఊరుకుంటారా? నీ కుటుంబంలో నీ బిడ్డలు ఉంటే బయటికి సమాజానికి వెళుతుంటే నువ్వేమి బోధించవా? ఏమి చెప్పవా? నీ బిడ్డలను ఎలా పడితే అలా బయటికి పంపిస్తావా? పంపించుకోవుగా, ఎన్నో జాగ్రత్తలు చెప్పుకుంటావుగా. మా కుటుంబంలో మా తండ్రి ప్రత్యేకమైన బిడ్డలకి ఇలా ఉండాలి, ఇలా నడుచుకోవాలి, ఇలా జాగ్రత్తగా ఉండాలని మాకు బోధించాడు. నీకెందుకు? మా కుటుంబంలో మా తండ్రి మాకు బోధిస్తున్నాడు. అసలుకి నా తండ్రి మీద వస్తున్న వీడియోలు మీరెందుకు చూస్తున్నారు? అవి మీకు సంబంధించినవి కాదు కదా, ఒక క్రైస్తవులకు సంబంధించినవి కదా. మీరెందుకు చూస్తున్నారు? మీ వీడియోలు మేము చూడట్లేదే, మీరు పూజలు చేస్తున్న వీడియోలు మేము చూడట్లేదే, మావెందుకు మీరు చూస్తున్నారు? ఎంతో మంది చనిపోతున్నారు కదా. ఇదిగో పాపంలో ఉన్నవారిని నా తండ్రి రక్షించాడు. ఇదిగో కొంతమంది యవ్వన బిడ్డలని పాడు చేసి చంపేస్తున్నారు కదా. నువ్వు ఒక జర్నలిస్ట్ అంటున్నావు కదా, మరి అట్టాటి వారి మీద పెట్టవచ్చు కదమ్మా, ఇలాంటి వారి మీద పెడుతున్నావు ఎందుకు? ఇంకొక మాట, ఒక ఉన్నత స్థానంలో ఉన్న బ్రాహ్మణుడు బ్రాహ్మణ పుటక పుట్టాడు, అసలుకి మాట్లాడొచ్చా? బ్రాహ్మణ పుటక పుట్టి మాట్లాడొచ్చా? ఎంత నీచంగా మాట్లాడుతున్నారు. అవే మాటలు మేము మాట్లాడగలం, కానీ మేము మాట్లాడలేము. ఎందుకు? మా తండ్రి నేర్పలేదు. తను అంటాడు, అది చెప్పుకునేది కాదు.
అదే మాట తిప్పి మేమంటే ఆ పూజారి ఏమవుతాడు? ఆ పూజారి ఏమవుతాడో ఒక్కసారి ఆలోచించుకోమనండి ఆ పూజారిని. మా తండ్రిని చెప్పు తీసుకొని కొట్టాలంటున్నారు కదా, మరి ఇంతగా చండాలంగా మాట్లాడుతున్న వారిని మేము ఏ చెప్పు తీసుకొని కొట్టాలో, ఏ చెప్పు కొట్టాలో ఒక్కసారి మీరు చెప్తారా? చెప్తే కూడా మేము కూడా అదిలే చేస్తామమ్మా. దయచేసి ఒక స్త్రీ పుటక పుట్టిన నువ్వు కొంచెం ఆలోచించు, నీ మైండ్ ఆ వీడియోలను ఒక్కసారి చూడు. ఒక తల్లి ఉన్న స్థితిలో మరియమ్మని అంత నీచంగా మాట్లాడతారా? అంత నీచంగా మాట్లాడతారా? నువ్వు కన్నావుగా ఒక బిడ్డని, నీకు ఒక బిడ్డ ఉందా? ఆ బిడ్డ ఉంటే అదే మాట నీ కూతురు అడిగితే నువ్వు ఆలోచిస్తూ, నీ కూతురు అదే మాట అడిగితే ఏం చేస్తావు? ఒక్కసారి తల్లి పుటక పుట్టిన స్త్రీ అయితే నువ్వు, ఒక బిడ్డకి జన్మనిస్తే స్త్రీ నువ్వు, అది ఆలోచించమని మా తండ్రి పైన వేస్తున్న నిందలను ఆ ఛానల్ను ఎమ్మట మూచి వేయకపోతే మేము ఎంత దూరమైన వెళతాము, ఎక్కడికైనా వెళతాము, ఎన్నిట్లైనా మేము ఎదురీదుకొని ముందుకు సాగుతాము. మా తండ్రిని పట్ల మీరు క్షమాపణ చెప్పాలని మేము కోరుకుంటున్నాం.
చెప్పాలి.
చెప్పాలి, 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 చెప్పాలి.
మీద ఇలా మాట్లాడడానికి కారణం మీరు కదిలించుకున్నారు ముందు మమ్మల్ని. ఎక్కడో మా పరిచర్య మేము చేసుకుంటూ, మా ప్రార్థనలు మేము చేసుకుంటూ, మా దేవుణ్ణి మేము ఆరాధిస్తూ ఉంటే మా దైవజనుడి మీద బురద జల్లాలని, ఈ పరిచర్య ఆపాలని మతోన్మాదులంతా కూడా మూకుమ్మడై మా దైవజనుడి మీద అనని మాటను తీసుకుని వచ్చి, ఏమండి ఈ సందర్భంగా నేను ఒక మాట అడుగుతున్నాను. దైవజనుడు చెప్పింది సంఘానికి కదా, ఆయన మాట్లాడింది సంఘాన్ని బట్టి కదా. ఏ రోజు కూడా క్రైస్తవులుగా ఉన్నటువంటి మేము మీ ఛానల్స్ కానీ మీ వీడియోస్ కానీ ఏ రోజు కూడా మేము చూడలేదు. మా వీడియోస్ చూసి మా వర్తమానాలు విని మరి మా మీద మాయి కదిలించుకుంది మీరు సంఘానికి చెప్పినవి మీకుగా తీసుకొని వక్రీకరించి దుర్భాషలు ఆడతామని మీపై పేరెత్తి అని మాట్లాడలేదు కదా. ప్రియా చౌదరి గారు, అక్క మీకని చెప్పలేదు కదా. ఆయన సంఘంలోనికి వచ్చిన బిడ్డలు ఎలా ఉండాలో ఆయన నేర్పుకున్నాడు. తల్లి తన బిడ్డకు నేర్పించుకున్నట్లుగా మా ఆత్మీయ తండ్రి మాకు నేర్పించాడు. ఒకప్పుడు మా జీవితాలు దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో ఉండేవి. కానీ దైవజనుడు మాకు సత్యాన్ని తెలియజేసి సత్యములో నడిపిస్తూ ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో బోధిస్తూ ఉన్న క్రమంలో వచ్చిన మాటను మీరు వక్రీకరించి పూల గురించి మాకంటే మీకే ఎక్కువ తెలుసని మీరే మాట్లాడుతున్నారక్క. ఈ విధంగా మాట్లాడడానికి కారణం నీవే అయ్యావు. ఇప్పుడు సోషల్ మీడియా అంతా కూడా మాట్లాడడానికి ఒక స్త్రీ రోడ్డు ఎక్కడానికి గల కారణమయ్యావు. ఒక జర్నలిస్ట్గా ఉండి ఒక మంచి పేరు కలిగిన వ్యక్తివై ఉండి ఈరోజు ఈ స్త్రీలందరూ కూడా రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి తీసుకుని వచ్చిన వ్యక్తివి నీవే. సోషల్ మీడియాలో ఎన్నో వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. ఎంతో మంది మరి జీవితాలు పాడైన జీవితాలు ఉన్నాయి. ఎంతో మంది పురుషులు స్త్రీలను ఎంతో దారుణంగా, నీచాతి నీచంగా, దుర్భరంగా, వారి పట్ల అసభ్యకరంగా ప్రవర్తించేవారు, అత్యాచారం చేసి చంపేసేవారు, స్త్రీలని నగ్నంగా రోడ్ల మీద నడిపించినప్పుడు, మరి చిన్నపిల్లల మీద అత్యాచారాలు జరిగినప్పుడు ఒక జర్నలిస్ట్ అయి ఉండి వాటిని తీసుకొని మీడియా ముందుకు తీసుకొని రావాలి, వాటిని గురించి నువ్వు మాట్లాడాలి. కానీ ఈరోజు తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు దైవజనులు షాలేమురాజు గారు తన సంఘానికి బోధించిన మాటలు మీరు తీసుకొని వాటిని వక్రీకరించి ఈ విధంగా వీడియోలు చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం అది పద్ధతి కాదు. జర్నలిస్ట్ అంటే అందరికీ న్యాయం జరిగించాలి, న్యాయాన్ని ఇతరులకు తెలియజేయాలి, సోషల్ మీడియాలోకి తీసుకుని రావాలి. మరి ఈరోజు నువ్వు చేస్తున్న పరిస్థితి ఏంటి? నువ్వు పెడుతున్న వీడియోస్ ఏంటి? చిన్నపిల్లలు మానభంగాల చేత చనిపోయినప్పుడు ఎక్కడికి వెళ్ళావు? అలాగే ఆడపిల్లల్ని కోల్కతాలో ట్రైనింగ్ లేడీ డాక్టర్ని అత్యాచారం చేసి అత్యంత దారుణంగా హతమార్చినప్పుడు మీ సోషల్ మీడియా ఎక్కడికి వెళ్ళింది? నీ జర్నలిస్ట్ తనం ఎక్కడికి వెళ్ళింది అక్క? ఈరోజు స్త్రీలు కూడా, అక్క పార్వతక్క ఏమంటున్నావు? స్త్రీలు మాట్లాడవలసిన మాటేనా అది? ఆ పాటకు అర్థం ఏంటక్క? వాడిపోక ముందే నన్ను వాడుకోమని దేవుని ఆత్మ చేత ప్రేరేపింపబడి దైవాత్మ ప్రేరేపణలో రాసిన పాట అది. వాడిపోక ముందే నన్ను వాడుకోయి అంటే అక్క నువ్వు అన్న మాట ఎట్లుందో తెలుసా? మేము అనాలనైతే కాదు కానీ ఆ పాట నిన్ను వాడుకోమన్నట్టుంది అక్క. కానీ దాని అర్థం ఏంటో తెలుసా? ఈరోజు మా జీవితము, మా కాలం గడిచిపోతుందయ్యా, గడిచిపోయిన కాలం తిరిగి రాదు. వృద్ధాప్యంలో వచ్చిన తర్వాత మేమేమి నీ కొరకు వాడబడలేము, నీ పని చేయలేము, సువార్తను ప్రకటించలేము, ప్రార్థన చేయలేము, నీ కొరకు బయటికి అడుగులు వేయలేము. కాబట్టి మాకు శక్తి ఉన్నప్పుడే నీ పని కొరకు మమ్మల్ని వాడుకోయ్యా అని దాని అర్థం. నీకు అర్థమయ్యేలాగా మరొక మాట చెప్తానక్క. వికసించే పువ్వుని మీరు స్వామికి అంటే మీరు ఆరాధ్య దైవంగా భావించే దేవి కావచ్చు, దేవతలు కావచ్చు, ఎవరైనా వారికి ఏ పువ్వుని ఇస్తారక్క? వాడిపోయిన పువ్వుల్ని వేస్తారా, లేకపోతే వికసించే పువ్వుల్ని ఇస్తారా? పరిమళాలు వెదజల్లే పువ్వుల్ని ఇస్తారా, లేకపోతే రాలిపోయి నలిగిపోయిన పువ్వుల్ని ఇస్తారా? ఆ పాటకు అర్థం ఏంటి? ఒక లేడీ ఉండి నువ్వు ఒక స్త్రీ ఉండి వ్యంగ్యంగా వాడిపోక ముందే నన్ను వాడుక అంటే నిన్ను వాడుకోమనలేదక్క, నిన్ను వాడుకోమనలా. ఆ పాట మేము ఇప్పుడు కొంచెం శక్తితో ఉన్నామయ్యా, ఈ శక్తి ఉన్నప్పుడే నీ కొరకు వాడబడాలి మేము ఆశపడుతున్నాం, మమ్మల్ని వాడుకోయ్యా అని దాని అర్థం. ఈరోజు ఈ విధంగా మాట్లాడడానికి కారణం మీరేనక్క. మా వీడియోస్ మీరు చూడడం ఎందుకు, వైరల్ చేయడం దేనికి, వ్యంగ్యంగా మాట్లాడడం దేనికి? ఈ మధ్య మరి మళ్ళా కరాటే కళ్యాణి గారట స్త్రీల మీద ఎంతో గౌరవం ఉండేది, మీరు మాట్లాడే మాటలను బట్టి మీ మీద మాకున్నటువంటి గౌరవం పోయింది. దయచేసి మీరు అలా మాట్లాడొద్దు. మీరు ఏదైనా వీడియోస్ పెడితే ఆ వీడియోస్ని వెనక్కి తీసుకోండి. మా దైవజనుడి మీద ఇప్పటి వరకు మేము రాలేదు, మేము బయటికి రాలేదు. ఈరోజు బయటకు వచ్చామంటే కారణం క్రైస్తవులని మీరు కదిలించారు, క్రైస్తవులను మీరు కదిలించారు. ఈరోజు క్రైస్తవులందరూ కూడా కదలారు. ఇప్పటికీ రూపాయలు ఒక 5 పైసల శాతం కూడా కదలలేదు. 5 పైసల శాతం కదలకపోతేనే ఇట్లుందనంటే రూపాయి శాతం కదిలితే మీరు ఎలా ఉంటారు? ఒక్కసారి ఆలోచించండి అక్క, ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు ఎట్లుందంటే మీ గొయ్యి మీరే దవ్వుకున్నట్టుంది. మీ గొయ్యి మీరే దవ్వుకున్నారు, మేము నవ్వట్లేదు. ఒకసారి ఆలోచించండి. మా దైవజనుడు చెప్పిన వర్తమానాలు మీరు వినండి. ఎందుకంటే మీరు వైరల్ చేశారు ఏది మల్లెపూల గురించి. మా దైవజనుడు ఒక అన్యులు వచ్చినప్పుడు పూలు పెట్టుకొని వచ్చినా, బొట్టు పెట్టుకొని వచ్చినా, మంగళసూత్రం ధరించినా, లేదా బుర్కాలో వచ్చినా వారిని కించపరచొద్దు. వాళ్ళకి ప్రార్థన ఎలా చేయాలో నేర్పించండి. అవి ఆటంకం కాదు ప్రార్థనకి. పూలు ఆటంకం కాదు, బుర్కా ఆటంకం కాదు, బొట్టు గాజులు మంగళసూత్రం ఆటంకం కాదు అని చెప్పిన వీడియోస్ ఉన్నవి కదా అక్క. మరి అవి ఎందుకు చూడలేదు? అవెందుకు మీరు అప్లోడ్ చేయలేదు? అవి కూడా మరి ఆ దైవజనుడు మాట్లాడిన మాటలే కదా, అవి అన్యులకు సంబంధించినవే కదా, మరి అవి ఎందుకు మాట్లాడలేదు? ఒక ముస్లిం సోదరుని ఎలా చేర్చుకోవాలో తెలియజేశాడు. ఒక హిందూ సోదరు వస్తే ఎలా రిసీవ్ చేసుకోవాలో, ఎలా ప్రార్థన నేర్పాలో తెలియజేశాడు. అవి మీ కళ్ళకు కనబడలేదా? మీ చెవులకు ఆ మాటలు వినబడలేదా? మా దైవజనుడు ఈరోజు అనేక కుటుంబాలకు, లక్షలాది కుటుంబాలకు మాదిరిగా నిలబడి సత్య సువార్తను అందిస్తూ క్రీస్తు పక్షాన రోషం కలిగి నిలబడిన దైవజనుడి మీద బురద చల్లాలని చూస్తే మాత్రం ఒప్పుకోము. మేము ఎక్కడి దాకైనా వస్తాం. మా దైవజనుడికి క్షమాపణ చెప్పేంత వరకు కూడా. సోషల్ మీడియాలో ఎంతమంది అయితే మా గురించి తప్పుగా మాట్లాడుతున్నారు, మరియమ్మ వ్యభిచారమందు యేసుక్రీస్తుని కన్నదా అన్నట్లుగా మాట్లాడుతూ ఉన్న విధానాన్ని బట్టి క్రైస్తవులుగా మా మనోభావాలు దెబ్బతిన్నాయి. దానిని బట్టి ఈరోజు మేము రొంపిచెర్ల మండలంలో ఉన్నటువంటి ఈ పోలీస్ స్టేషన్కి వచ్చి వారి మీద ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. చక్కగా మేము వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వారు మా కేసుని నిజంగా వారు తీసుకున్నారు. వెంటనే మాకు స్పందించి మమ్మల్ని బట్టి క్రైస్తవం పట్ల జరుగుతున్నటువంటి ఈ దుష్ప్రచారాలను బట్టి వారు చట్టపరంగా చర్యలు తీసుకొని కఠినంగా శిక్షిస్తాము అని మాకు మాట ఇవ్వడం జరిగింది. మా మనోభావాలు దెబ్బతినడానికి కారణమైనటువంటి మరి రాధా మనోహర దాసు, లలిత కుమారు, కరుణాకర్ సుగుణ, మరి హమర ప్రసాద్, అలాగే పార్వతి అనే సోదరుని బట్టి కఠినంగా శిక్షించాలని మళ్ళీ మళ్ళీ మేము కోరుకుంటా ఉన్నాం. మా మనోభావాలు దెబ్బతిన్న దానిని బట్టి కఠినమైన చర్య వారిని బట్టి తీసుకోవాలని మేము ఈ పోలీస్ స్టేషన్ వారిని కోరుతూ మేము కేసు పెట్టడం జరిగింది. కేసు ఫైల్ అయ్యింది. వారిని అదుపులోకి తీసుకుంటామని, ఇలాంటివి జరగకుండా చూస్తాము అని వాళ్ళు మాకు మాట ఇవ్వడం జరిగింది. దీనిని బట్టి పోలీస్ వారు వెంటనే స్పందించి మా గాయపడినటువంటి మా మనోభావాలు దెబ్బతిన్న ఈ కారణాన్ని బట్టి త్వరగా స్పందించాలని మేము కోరుకుంటా ఉన్నాం.
సహోదరుడు పాస్టర్లుగా పగడాల ప్రవీణ్ కుమార్ అనే పాస్టర్ గారు చనిపోయినప్పుడు అతని భార్యని ఎవరికి అప్పగిస్తారని అసభ్యకరంగా మాట్లాడడం జరిగింది. రేపు అతను చనిపోతే అతని భార్యని అతను ఎవరికి అప్పగిస్తారు అని మేము అడుగుచున్నాము. అలాగే మణిపూర్లో జరిగినటువంటి ఒక స్త్రీని నగ్నంగా, ఒంటి మీద నూలు పోగు కూడా లేకుండా నగ్నంగా నడిపించినప్పుడు ఈ పార్వతక్క ఎటెళ్ళింది? ఆమె ఒక స్త్రీనే కదా, ఆ స్త్రీకి అప్పుడు సిగ్గు అనిపించలేదా? చిన్నతనం అనిపించలేదా? ఆమె చక్కగా అలంకరించుకొని మీడియా వారికి అమ్ముడుపోయి వారు ఇచ్చిన డబ్బుతోటి ఆమెకి ఇష్టం వచ్చినట్టు ఆ దుర్భాషలు మాట్లాడితే మా క్రైస్తవుల వారు మేము ఎంతకని ఓర్చుకోవాలి? మా మనోభావాలు దెబ్బతింటున్నాయి. కేవలం క్రైస్తవ మతాన్ని ఎత్తిపడుతున్నారు. స్త్రీలని హింసపరిచి గౌరవం లేకుండా ఒక స్త్రీనే అసభ్యకరంగా మాట్లాడటం జరుగుతుంది. ఇది చాలా బాధాకరమైన విషయము. అందుకని మేమందరం కలిసి మా గురించి మాట్లాడుకొని మా పట్ల చర్య తీసుకోవాలని పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. అలాగే చక్కగా ఎస్ఐ గారు మాతో మాట్లాడి చక్కగా స్పందించారు. మాకు న్యాయం జరగాలని చూస్తానని మాతో చెప్పడం జరిగింది. మరియమ్మ తల్లి గురించి చాలా నీచంగా మాట్లాడడం జరిగింది. ఆమెకి భర్త లేడని, ఇద్దరు మొగుళ్ళని, భర్త లేకుండా వ్యభిచారం చేసి పిల్లలను కన్నది అని నీచంగా మాట్లాడటం జరిగింది. ఇలాంటి చెడుగా మాట్లాడటం ఇది చాలా మంచిది కాదని పార్వతక్కకు ఒకసారి మేము మాట్లాడుతున్నాము. ఆమె ఒక స్త్రీనే కదా, సమాజంలో వాళ్ళకి నేర్పించినది ఇదేనా? వాళ్ళ హైందవ మతం నేర్పించింది ఇదేనా? వాళ్ళు నేర్చుకున్న సంస్కారం ఇదేనా? మన భారతదేశంలో ఒక స్త్రీని నగ్నంగా నడిపించినప్పుడు లేని సంస్కారం ఇప్పుడు క్రైస్తవులను ఎందుకు ఎత్తిపడుతున్నారు అని మేము అడుగుతున్నాము. దీని పట్ల కఠినమైన చర్యలు తీసుకోవాలని, మాకు న్యాయం జరగాలని మేము కోరుచున్నాము.